Hello friends, welcome to Mauri muchatlanడి. ఇప్పుడు మనం హైకోర్టు దగ్గర డీవాటరింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఆల్మోస్ట్ ఇక కంప్లీట్ పూర్తిగా అంటే పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయి. అది ఎంతవరకు కంప్లీట్ అయినాయి ఏంటి అనేది అయితే చూపిస్తా చూడండి. అలాగే మనం మొత్తం వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, మన దగ్గర మన హైకోర్టు దగ్గర నీటు తొలగింపు పనులైతే మొత్తం అయితే అయిపోయినాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం అయితే నీళ్ళు అయితే తొలగించేశారన్నమాట. చూస్తున్నారు కదా, అటువైపు అయితే మనకి రెండు మోటార్స్ అయితే నడుస్తున్నాయండి. ఒక పెద్ద మోటార్ ఉంది, అక్కడైతే వాటరు మీరే చూడొచ్చు. లేదండి, వాటర్ అక్కడ దాకా అయితే లేదు, మొత్తం తొలగించేశారనమాట వాటర్ మొత్తం అయితే. అలాగే మనకు కొంచెమే ఉన్నాయండి, అది కూడా మధ్యలో ఉన్నాయి. ఈ చూస్తున్నారు కదండి, ఇది మొత్తం ఈ ఇనప రాడ్లు మొత్తం మనకి ఎంత క్లారిటీగా కనిపిస్తుంది, ఎంత క్లారిటీగా కనిపిస్తుంది ఏంటి అనేది చూడండి మీరే. అలాగే మనం అటువైపు వెళ్ళి చూద్దామండి, లోపల దాకా వెళ్ళి ఆ మధ్యలో ఏముంది అటువైపు నుంచి ఇప్పుడు దాకా మనం చూడలేదు కదండి, ఒకసారి అటువైపు నుంచి అయితే చూద్దామండి. చూస్తున్నారు కదండి, నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో చూస్తున్న ఈ వాటరు తొలగింపు కార్యక్రమం అనేది ఈ రోజుతో అయితే ముగిసింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి మీకు ఎలా ఉందో మరి మీరు కూడా ఒక లైక్ చేస్తే నేను ఇంకా చాలా సంతోషిస్తాను అండి. మొత్తం మన వీడియోస్లో మనం ఎప్పటికప్పుడైతే చూసుకున్నాం, వీడియోస్లో ఎంతవరకు తగ్గుతా వచ్చినాయి ఏంది అనేది అయితే ప్రతిరోజు మన వీడియోస్లో చూసాం. మీకు నేను చూడటంతో పాటు మీకు చూపించాను అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇటువైపు నీరు మొత్తం అయితే ఒక్క చుక్క కూడా లేదండి.
ఇదిగోండి, మనం ఎప్పుడు కూడా ముందు వైపే చూసాం కానీ మనం లోపల దాకా వచ్చి ఇటువైపు నుంచి అయితే మనం చూడలేదండి. నేను కూడా చూడలేదు. మనం ఇప్పుడే అనమాట మొట్టమొదటిసారి లోపలికి రావడం అయితే. మనం ఎప్పుడు అక్కడి నుంచి చూసామే కానీ ఇది మొత్తం లోపల దాకా అయితే మనం వచ్చి చూడలేదు. అలాగే మనం కొంచెం పైకెక్కి చూద్దామండి అటువైపు వెళ్ళి. ఇదిగోండి, ఇటువైపు నుంచి చూడండి మీరే. మనం ఇటువైపు దాకా కూడా వచ్చామండి. ఇంతకుముందు మునుపు ఇక్కడ దాకా అయితే వాటర్ ఉండేవి, ఆ పైన వరకు అయితే మొత్తం ఖాళీ అయితే పోయింది. మీరే చూడొచ్చండి. ఇది మొత్తం ఇంకా మనం పోయినసారి అటువైపు దానిపైకి ఎక్కి చూసాం అన్నమాట. ఇప్పుడు దీనిపైకి ఎక్కి చూద్దాం. ఇదిగోండి, ఇటు పక్కన చూసుకుంటే మీరు మనకి సిమెంట్ వర్క్ అయితే జరిగిందండి, మనకి కనిపిస్తుంది చూసారా. సిమెంట్ వర్క్ జరిగి చాలా అద్భుతంగా ఉన్నాయండి చూడటానికి కూడా. మనకు అటువైపు కూడా అది ఒక్కటి జరగలేదు. మనం ఎప్పుడు అటువైపు రావడానికి వీలుంది కాబట్టి అక్కడ దాకే చూసాం. ఇటువైపు రావడానికి మనకి వీలు లేదు. కాకపోతే మనకి ఇప్పుడు వీలు దొరికింది కాబట్టి మనం ఇప్పుడు లోపల దాకా వచ్చి అయితే చూస్తున్నామండి. మనకి చాలా పెద్ద కోర్టు లాగైతే కనిపిస్తుందండి. మొత్తం చూసారు కదండి, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉన్నాయండి మొత్తం. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఇదన్నమాట. కంప్లీట్ అయిపోవడం అయితే మనం మన ఆంధ్ర ప్రజలు కోరుకుంటున్న ఇది ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదండి, మనం ఇటు సైడ్ వచ్చి చూస్తున్నాం. మోటార్లు కూడా మనకు అక్కడ రన్ అవుతున్నాయి.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే చెక్ చేయండి. ఇంకా ముందు అమరావతి గురించి అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయండి. Thanks for watching. అలాగే మనం నెక్స్ట్ వచ్చేసి హెచ్ఓడి టవర్స్, అలాగే ఐకానిక్ టవర్స్ వైపు ఒక లుక్ వేద్దాం. లోపల దాకా వెళ్ళి అయితే చూద్దాం. ఈ వాటర్ మొత్తం చూస్తున్నారు కదండి, ఎక్కడ కలుస్తున్నారు ఏంటి అనేది మీకు మొత్తం ఇక ముందు అయితే వీడియో ఒకటైతే చేసి పెడతా అండి. ఆ వీడియో కావాలంటే కొంచెం ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ అయితే చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.